హాయ్ అండి, నమస్తే. నేను మీ Pratibha. Welcome to Ksp Vantalu. ఈరోజు మన రెసిపీ ఏంటంటే daddojanam. ఇది పండగలప్పుడు కానీ స్పెషల్ అకేషన్స్కి కానీ ఎప్పుడైనా కూడా ట్రై చేసుకోవచ్చు. టెంపుల్స్లలో కూడా ప్రసాదాల కింద వాడుకుంటారు ఇట్లాంటి దద్దోజనాన్ని. ఇలా చేసి ఒక్కసారి పిల్లలకు పెట్టి చూడండి, ఎంతో ఇష్టంగా తింటారు. ఈ దద్దోజనంలో తాలింపే హైలైట్. మీరు ఎంత బాగా తాలింపు వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా మనం daddojanam ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోండి తాలింపు కోసం. అందులో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండిన మిరపకాయలు వేసుకోండి. తాలింపు ఎంత బాగా వేగితే అంత బాగుంటుంది. కొంచెం ఎల్లిపాయలు వేసుకోండి. వేసుకున్న తర్వాత తాలింపు చక్కగా అయిపోయింది. అందులో కొంచెం శనగపప్పు వేసుకోండి. నేను పావు కిలో రైస్ తీసుకున్నాను. రైస్ని మెత్తగా ఉడికించుకోవాలి. అందులో సరిపడా ఉప్పు వేసుకోండి. వేసుకున్న తర్వాత నేను ఫోర్ కప్స్ పెరుగు తీసుకున్నాను. పావు కిలో రైస్కి ఫోర్ కప్స్ పెరుగు సరిపోతుంది. బాగా కలుపుకోండి, ఎందుకంటే మెత్తగా ఉంటుంది కదా రైస్. పెరుగుతో కలుపుతుంటే ఇంకా మెత్తగా అయిపోయి daddojanam ఫ్లేవర్ సూపర్గా ఉంటుంది. ఇందులో పాలు కూడా వేసుకోవచ్చు, ఆప్షనల్. ఇలా కలుపుకున్న తర్వాత మనం మొదటగా తాలింపు వేసుకున్నాం కదా, ఆ తాలింపును అంతా తీసుకొని మనం పెరుగన్నం కలుపుకున్నాం కదా, ఆ పెరుగన్నంలో వేసుకొని బాగా కలుపుకోవాలి. అడుగు నుంచి కలుపుకోండి, ఎందుకంటే మనం వేసుకున్న కర్డ్ అంతా కిందికి వెళ్ళిపోతుంది. అడుగు నుంచి కలుపుకొని మంచిగా కలుపుకుంటే చాలా బాగా మన daddojanam రెడీ అయిపోతుంది. ఇలాంటి దద్దోజనాలు ప్రసాదాలకు కానీ ఇంట్లో పూజలు ఏమన్నా చేసుకున్నప్పుడు కానీ చక్కగా ఉపయోగపడుతుంది. ఇలాంటి మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ మీకోసం నేను ఎప్పుడు పోస్ట్ చేస్తూనే ఉంటాను. ప్లీజ్ ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి.